గురూజీ ఒక డౌట్, మనం ఈ సెరమనీస్ చేస్తాం కదా బ్రాహ్మిన్స్, సెరమనీస్ చేస్తాం కదా బ్రాహ్మిన్స్ సెరమనీస్ పద్ధతిగా, అది పితృదేవతలకి చెందుతుందా అసలు?
అవును.
పితృదేవతలు
ఒకటి చెప్తా వినండి. భగవద్గీత మా ఆశ్రమంలో మన పితృదేవతలు ఆనందించాలంటే, పితృదేవతలు సమృద్ధి పడాలంటే మీరు ఏం చేసినా పితృదేవతలు సమృద్ధి పడరు. పితృలోకాలు ఆనందించాలి. పితృదేవతలు ఏంటంటే, పితృదేవతల కాన్సెప్ట్ ఏంటంటే, శాస్త్రం ఏం చెప్తుందంటే, ఒక చెట్టు బలంగా ఉండాలి, ఒక చెట్టు ఆకులు బలంగా ఉండాలి, ఫలం బలంగా ఉండాలి.
అవును.
ఉండాలా?
ఉండాలి.
మనమందరం ఎవరం? పండ్లం, మనం పూలం అన్నమాట. చెట్టు యొక్క అవుట్పుట్ మనమందరం, చెట్టు యొక్క చివరి కదా, చివరి వ్యవస్థ కదా మనం.
అవును.
మనం ఎవరం? మనమందరం ఎవరం? చివరి వ్యవస్థ కదా మనం అందరం.
యొక్క
అంటే ఆకులు, పూలు, పిందెలు, ఈ కోవకు చెందిన వాళ్ళం మనం.
అంటూ
నువ్వు బలంగా ఉండాలి నీ జీవితంలో, నువ్వు సమృద్ధిగా ఉండాలి. నువ్వు బలంగా ఉండాలంటే నీ వేరు బలంగా ఉండాలి.
అవును.
వేర్లు ఎప్పుడైతే బలంగా ఉంటాయో అప్పుడు నీ వంశం బలంగా ఉంటుంది అనేటటువంటి కాన్సెప్ట్ నుండి వచ్చిందే ఈ పితృదేవతల యొక్క అంశాలు. పితృదేవతలకి తర్పణాలు ఇవ్వడం, పితృదేవతలకి పుణ్యతిథి అయినప్పుడు పుష్కరాలప్పుడు ఇవన్నీ చేయడం అనేటటువంటి కాన్సెప్ట్ అలా వచ్చింది. అది లాజిక్, దాని లాజిక్. పితృదేవతలు ఆనందంగా సమృద్ధి పడాలంటే ఒక్కటే ఒక్క సాధన భగవద్గీత. నేను ఎందుకు చెప్తున్నానంటే, మా ఆశ్రమంలో కూడా కొంతమంది పరమపదిస్తూ ఉంటారు కదా, మేము ఆశ్రమంలో 6 సంవత్సరాలు ఉన్నా కాబట్టి మా స్వామివారు వాళ్ళకి ఏమీ చేయరు. వాళ్ళ పేరు మీద మండలారాధన అంటాం. ఒక 40 రోజులు భగవద్గీత పారాయణ చేస్తాం, అంతే అంతే, ఏం లేదు. భగవద్గీతని మీరు అన్ని విధాలుగా ఉపయోగించుకో అక్కడ.
ఉపయోగించుకో.
అర్థమైందండి? ఎవరైనా సరే మన తాత ముత్తాతలు పరమపదించున్నారు, వాళ్ళకి మంచి ఐహిక ఆముష్మికములైనటువంటి స్థితులు కలగాలి, అక్షయలోకాలు కలగాలి. చక్కగా భగవద్గీత పారాయణ చేయండి వాళ్ళ పేరు మీద. అర్థమవుతుంది?
అలా. అవును.
మీరు ఎంత బాగా భగవద్గీతను అందుకుంటే ఇటు లోకాలు అటు లోకాలు, ఊర్ధ్వలోకాలు
ఇటు ఏడు లోకాలు.
పూర్వలోకాలు రెండూ పావనమవుతాయి.
హ్మ్.
అర్థమైందా? 14 లోకాలంటే ఏంటి?
అర్థమైంది.
అతల వితల సుతల రసాతల పాతాల తలాతల మహాతల లోకాలేవో 7 లోకాలు అధోలోకాలు అంటారు.
హ్మ్.
భూలోక, భువర్లోక, సువర్లోక, మహోలోక, జనోలోక, తపోలోక, గోలోక, బ్రహ్మ, ఈ లోకాలు 7 లోకాలు ఉంటాయి. ఊర్ధ్వలోకాలు అంటారు. 7 7 14 లోకాలు ఉంటాయి. 7 7 14 లోకాలతో పాటు వీటి యొక్క పాలకులు, అష్టదిగ్గజాలు, పురాలు, ఇట్లా రకరకాలన్నీ ఇది ఒక పెద్ద బ్రహ్మాండం
హ్మ్.
వ్యవస్థ.
అనమాట. ఇట్లా ఉంటాయి. అలాగే పితృదేవతలకు ఒక లోకం ఉంటుంది. అర్థమవుతుందండి?
హ్మ్.
మనం చేసేటటువంటి అనుష్ఠానం, మనం చేసేటటువంటి అంశాలన్నీ వాళ్ళు తీసుకుంటారు. అక్కడుండే లోకాల్లో వాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు మీ పిల్లాడిని హాస్టల్లో చేర్పించారు.
అవునండి.
హ్మ్.
మీ పిల్లాడిని హాస్టల్లో చేర్పించారు.
హ్మ్.
అప్పుడప్పుడు మీరు కొన్ని పంపిస్తూ ఉంటారు కదా హాస్టల్కి, వాడు ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అవునా?
అవును.
4 రూపాయలు పోస్ట్ ఆఫీస్లో పెడితే వాళ్ళు అట్లా మనం చేసే అనుష్ఠానం అలా పితృలోకాల్లో ఉండే వాళ్ళకి చేరుతుంది.
అవును.
మనం చేసే పాపాలు ఇవన్నీ ఉంటాయి. వీటికి సంబంధించినటువంటి అంశాలు మన సబ్ కాన్షియస్కి ఇక్కడ కనెక్ట్ అవుతుంది. డైరెక్ట్గా కొన్ని లోకాలకి వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు తీసుకొని వాళ్ళు మనకు కావాల్సినటువంటి అదృష్టాన్ని, దురదృష్టానికి కావాల్సినటువంటి అంశాలను మన ముందు ఉంచుతారు.
ఆహా!
అర్థమవుతుంది? మన జీవితం ఇలా ఇలా ఉంటుంది.
అబ్బా!
అవన్నీ అక్షయ లోకాలు అంటారు. అవి నాశనం కావు, అవి ఎప్పుడూ ఉంటాయి.
అవును.
అర్థమవుతుందండి? ఇంత ఇంత సైన్స్ని మన వాళ్ళు, మన వేదం అనేది ఇలా ఉంటుంది బాబు, నువ్వు అందుకే జాగ్రత్త పడు. ఇప్పుడు సూర్యుడు ఎక్కడో ఉన్నాడు,
హ్మ్.
అవునండి.
అవునా?
హ్మ్.
సూర్యగ్రహానికి నాకు సంబంధం లేదంటే కుదరదు. ఈరోజు డి విటమిన్ అనేది ఏంటి, చాలా ఇంపార్టెంట్ కదా.
అవును. అవును.
సూర్యుడు ఇచ్చే డి విటమిన్ లేకపోతే నీ ఆరోగ్యం భాస్కరాది ఇచ్చేది అన్నది. అందుకే నీ ఆరోగ్యానికి మూల కారణం సూర్యుడు. సూర్యుడితో నీకు సంబంధం లేకపోతే ఆరోగ్యం ఉండదు. అలా గ్రహాలు ఎలా అయితే ప్రభావితం చేస్తాయో ఈ 14 లోకాలు కూడా మనల్ని ప్రభావితం చేస్తాయి. ఈ 14 లోకాలే కాదు, 14 లోకాల చుట్టూ ఇంకొక 20-30 పురాలు ఉంటాయి.
హ్మ్.
ఈ ఇంద్రలోకం, స్వర్గలోకం అన్నారు కదా, భూలోక, భువర్లోక, స్వర్లోక అంటాం కదా, అదే స్వర్గలోకం అంటే.
హ్మ్. హ్మ్.
ఈయనకు ఒక రాజధాని ఉంది, ఆ అమరావతిపురం. ఆ అమరావతిపురం ఒక చోట ఉంటుంది. ఆయన దాన్ని రాజధానిగా చేసుకుని పాలిస్తూ ఉంటాడు. మనకు కావాల్సిన అదృష్టము, లాభాలు, కావాల్సినటువంటి అవసరాలు ఇవన్నీ కూడా మనం చేసే పుణ్యాన్ని బట్టి ఆయన ప్రసాదిస్తూ ఉంటాడు.
హ్మ్.
ఆయన దగ్గర ఉంటారు కదా పంచభూతాలు, 5 పంచభూతాలు,
హ్మ్.
అవును.
హ్మ్.
యమ, వరుణ, వాయు, ఈ భూతాలు ఉంటాయి చూసారా. ఈ వాయు, ఈ పంచభూతాలను ఆధారం చేసుకొని నువ్వేదైనా పుణ్యం చేస్తే నీకు కావాల్సినటువంటి అంశాలని ఆయన మనకు అందిస్తాడు.
హ్మ్. హ్మ్.
అర్థమవుతుంది? ఇట్లా ఒక కన్స్ట్రక్టెడ్ వేలో, ఆర్గనైజ్డ్ వేలో ఈ బ్రహ్మాండం ఉంది. ఈ బ్రహ్మాండానికి అధిపతి ఆ పరబ్రహ్మ అనమాట, ఆ భగవానుడు. మనం ఏం చేస్తున్నాం భగవద్గీత ద్వారా ఆ మెయిన్ వాడినే పట్టుకుంటున్నాం.
ఓ.
భగవద్గీత ద్వారా ఇప్పుడు వీళ్ళందరూ సిస్టంలో వాళ్ళు,
ఆ!
అవునండి.
ఆ!
వీళ్ళందరూ సిస్టంలో వాళ్ళు అంటే ఎవ్రీ వన్ సిస్టంలో ఉంటారు. వీళ్ళందరూ ఒకడు మేనేజర్గా పనిచేయచ్చు, ఒకడు మార్కెటింగ్గా పనిచేయచ్చు, ఒకడు గూఢచారిగా పనిచేయచ్చు, ఒకడు న్యూస్ ఛానల్లా పనిచేయచ్చు, ఒకడు న్యూస్ని రకరకాల వాళ్ళకి రకరకాల వృత్తుల్ని ఆయన అందించాడు.
హ్మ్.
అర్థమైందా? భగవాన్ డైరెక్ట్ భగవానునే పట్టుకుంటున్నాం మనం. అప్పుడు ఏమవుతుంది? నోరు మూసుకునే సిస్టమ్ మనకు నచ్చినట్టుగా పనిచేస్తుంది. అర్థమవుతుంది? ఇప్పుడు ఒక సిస్టమ్ చైర్మన్, ఒక చైర్మన్ ఉంటాడు, కింద మేనేజర్లు ఇవన్నీ రకరకాలు ఉంటారు. మనం ఎంతసేపు మెయిల్ మేనేజర్కి వీళ్ళకి కొడితే పని కాదు. డైరెక్ట్గా చైర్మన్కి ఒక మెయిల్ కొట్టామనుకోండి, అక్కడ ఫోర్స్ పెడతాడు ఆయన. నోరు మూసుకొని వాడికి పని కావాలి, వాడి ముందు పని కానిచ్చేసి అని చెప్పి ఒక ఫోర్స్ పెడతాడు. ఇట్లా ఒక ఈ బ్రహ్మాండమైనటువంటి వ్యవస్థ ఉందని చెప్పి మనకి మహాసంకల్పంలో ఉంటుంది.
హ్మ్.
అదే మహాసంకల్పం ఇట్లాంటి అంశాలలో మనకి ఇవన్నీ ఉంటాయి. సో మనం పట్టుకోవాల్సినటువంటి వే ఏంటి అంటే భగవద్గీత.
భగవద్గీత.
అర్థమైందా? మీరు భగవద్గీత పట్టుకున్నారంటే పితృలోకాలకి చక్కగా కావాల్సినటువంటి అంశాలన్నీ చేరతాయి.
అది. హ్మ్.
అర్థమవుతుందండి. అకస్మాత్తుగా మరణించిన వాళ్ళు ఉంటారు. మన తాత ముత్తాతల్లో కొంతమంది అల్పాయుషుతో వెళ్ళిన వాళ్ళు ఉంటారు, రోగాలతో నశించిన వాళ్ళు, రోగాలతో దేహాన్ని చాలించిన వాళ్ళు ఉంటారు. ఏవో రకరకాలైనటువంటి మనకు తెలియదు కదా, మన ముత్తాతో తాతో వాళ్ళు ఉంటారు కదా పూర్వీకులు.
ఆ!
అవును.
వాళ్ళకి అక్షయ లోకాలు జరగవు, రావు.
ఆ!
రోగాలతో శరీరం వెళ్ళినా, అకస్మాత్తుగా వెళ్ళినా, ఆత్మహత్య చేసుకున్నా, మనోవేదనతో దేహం చాలించిన, అసంతృప్తితో దేహం చాలించిన వాళ్ళకి అక్షయ లోకాలు కలగవు. అర్థమైందా? వాళ్ళు ఏం చేస్తారు?
అర్థమైంది గురు.
వాళ్ళు పితృలోకాలకి వెళ్ళలేక, అక్కడా ఉండలేక,
ఇక్కడికి రాలేక,
ఇక్కడికి రాలేక ఒక రకమైనటువంటి వ్యవస్థలో వాళ్ళు ఉంటారు. ఒక కొన్ని రకాల అంశాలలో ఉంటారు. వాళ్ళ నెగిటివ్ వైబ్రేషన్స్ మన తరతరాలకి కొడుతూ ఉంటుంది. అరే నా ఇప్పుడు ఒక ముత్తాత ఉన్నాడు అనుకోండి, నేనే ముత్తాతను అనుకోండి ఉదాహరణకి, అసంతృప్తితో సమృద్ధి లేకుండా దేహం జాలించా.
కొంచెం.
ఇదంతా సిస్టమ్ ప్రకారం నడుస్తుంది అంతే. ఏదైనా సరే సిస్టమ్, మీరు లౌకికంగా వెళ్ళినా కూడా సిస్టమ్ ప్రకారం ఎట్లా నడుస్తుందో దాన్నైనా నువ్వు కాంప్రమైజ్ చేసి ఏదో కలుపులు చేయొచ్చు, కానీ ఇక్కడ సిస్టమ్ని నువ్వేం చేయలేవు. నువ్వు సమృద్ధిగా దేహం చాలించకపోతే 4 దశలు ఉంటాయి. ముందుగా భూతం అంటారు.
ముందుగా నిన్నేమంటారు? ఇప్పుడు దేహం లేదు నన్ను, నాకు దేహం లేదనుకోండి, అప్పుడు నన్ను ఏమంటుంది శాస్త్రం?
భూతము.
భూతం అంటాడు. అరే భూతం అంటారు నేను. ఒక 13 రోజులు, 14 రోజులు, 21 రోజులు ఈ భూత దశ ఉంటుంది మనకి. అర్థమైందా? ఆ టైంలో మనం చేసేటటువంటి, ఆ టైంలో ఎక్కువగా చేస్తాం కదా భోజనాలు పెట్టడం, ఆయన పేరు మీద ఇది చేయడం, అన్నీ ఎక్కువగా చేస్తాం కాబట్టి ఓ 13 రోజులు భూతం ఉంటుంది. ఈ భూత దశలో తన ఇష్టమైన వాళ్ళ దగ్గరే ఉంటాడు. పిల్లల దగ్గర, మనమల దగ్గర, కొడుకుల దగ్గర, కుటుంబం దగ్గర తిరుగుతూ ఉంటాడు. భూత దశలో ఉంటూ బంధం ఉంటుంది, బాధ ఉంటుంది, అరే నా బిడ్డల్ని చూసుకోలేక అన్న వ్యవస్థ ఉంటుంది 13 రోజులు, 14 రోజులు, 21 రోజుల వరకు. ఈ భూత దశ దాటిన తర్వాత దాన్ని ప్రేతం అంటారు. అర్థమవుతుంది? అప్పుడు అతనికి బంధాలు ఉండవు. ఈ ప్రేత దశలోకి వచ్చాక బంధాలు ఉండవు. తను కొంచెం ఆధ్యాత్మికంగా వెళ్ళిపోతాడు. అరే నాకు ఇష్టమైనవి జరగాలి, నాకు ఇష్టమైనవి కావాలి అనే దానిలో ఉంటుంది ప్రేతం. అందుకనే మీరు తద్దినాల్లో ఆయనకి ఇష్టమైనవి పెట్టాలంటారు. ఈ తద్దినాల్లో ఆయనకి గారెలంటే ఇష్టం అనుకోండి, గారెలు పెట్టి ఆ భోక్తల్ని సంతృప్తిపరచాలి. భోక్తకి చాలా నియమాలు ఉంటాయి. మంచిగా తినాలి, కడుపు నిండా తినాలి. అర్థమైందా? తినేసి వచ్చి కూర్చొని ఇష్టం వచ్చినట్టు చేయకూడదు, దానికి కొన్ని నియమాలు ఉంటాయి అన్నమాట. ప్రేత దశ 3 నెలల నుండి 6 నెలలు అలా ఉంటుంది. అర్థమవుతుంది? ఈ ప్రేతం దశ తర్వాత మనస్సు విపరీతంగా, ఇక మనసే కదా ఉండేది, వాడికి చేతులు కాళ్ళు ఇవేం ఉండవు కదా. మనకంటే అటు తిరగాలంటే తిరుగుతాం. అదేమవుతుంది? పిశాచం అవుతుంది. పిశాచ గణాలలోకి చేరుతుంది. పిశాచ గణాల్లోకి చేరిన తర్వాత దాని యొక్క ప్రవర్తన దాని యొక్క నియంత్రణలో ఉండదు. ఈ పిశాచ దశ ఎంతకాలం ఉండాలి అనేది వీడు జీవితంలో చేసుకున్నటువంటి పుణ్యాలు పాపాలను బేస్ చేసుకొని ఉంటుంది. అర్థమవుతుంది? పిశాచ దశలో ఉంటున్నప్పుడు విపరీతమైనటువంటి క్రోధానికి, లోభానికి ఉన్నాడు అనుకోండి, వాడు ఎక్కువసేపు పిశాచ దశలో ఉంటాడు, ప్రశాంతత ఉండదు వాడికి. అర్థమవుతుందండి? వాడు నెగిటివ్ వైబ్రేషన్ లాగా తయారయ్యి వాడి యొక్క కుటుంబాన్ని ఇబ్బంది పెడతాడు. అర్థమైంది? అందుకని శాంతులు ఇవన్నీ చేపించాలి. దాన్ని పిశాచ గణం అంటారు. పిశాచ గణంలో చేరిపోతాడు. ఇది వాడు శాంతించింది, పిశాచ స్థాయిలో వాడు శాంతింపబడితే తరువాత ఆత్మస్థితికి చేరు, అప్పుడు వాడు ఆత్మ అవుతాడు.
హ్మ్.
ఇక్కడ ప్రయాణం స్టార్ట్ అవుతుంది. ఇక ఈ భూమండలం వదిలేసేసి,
హ్మ్.
ఈ బ్రహ్మాండం వదిలేసేసి వాడి ప్రయాణం ఒకటి ఉంటుంది. అర్థమవుతుంది.
అవును.
వాడి లోకాలు, వాడికి కావాల్సినటువంటి లోకాలకి వెళ్ళిపోయి వెళ్ళేటటువంటి మార్గం ఒకటి ఉంటుంది. ఆ మార్గంలో వాడికి ఏ ఇబ్బంది లేకుండా ఉండడం కోసం కూడా మనం కొన్ని దానాలు అవి చేస్తూ ఉంటాం మన ఆచారాలు. గోదానం అని ఇవన్నీ. గోదానం ఎందుకు ప్రత్యేకించంటే ఆ ప్రయాణంలో కొన్ని రకాల ఆటంకాలు వస్తాయి, కొన్ని సముద్రాలు దాటాల్సి వస్తుంది.
అవును.
హ్మ్.
వైతరిణి నది అంటారు. ఆ వైతరిణి నది దాటడం కోసం కాళ్ళ అట్లా నదుల్లో ఏడ ఈదుకుంటూ వెళ్తారని చెప్పి మీరు ఇక్కడ గోదానం ఇస్తే వాళ్ళ పేరు మీద అక్కడ గోవు ద్వారా దాటుతాడు దాన్ని.
హ్మ్.
రకరకాల జర్నీ ఉంటుంది. ఆ జర్నీ చేసుకొని ప్రశాంతంగా ఆ పరమధామానికి ఈ ఆత్మ అనేటటువంటిది చేరుకోవాలి.
హ్మ్.
అర్థమవుతుంది. ఆ చేరుకునే విధానమే ఇది ఒక జర్నీ. మళ్ళీ అక్కడి నుండి మళ్ళీ ఇక్కడికి మళ్ళీ పునరాగమనం అవుతుంది, కల్మషం లేకుండా, ఏ విధమైనటువంటి ఇది లేకుండా మళ్ళీ పునరాగమనం అవుతుంది.
హ్మ్.
ప్రకృతిలోకి చేరగానే ఇక కల్మషాలు ఉండవు, అయిపోయింది కదా, భూమండలం దాటిపోయింది కదా, ఇక మళ్ళీ వస్తాడు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ప్రకృతి భూమండలంలోకి చేరగానే మళ్ళీ వీడి యొక్క పురాకృతమైనటువంటి ప్రవృత్తులు అవన్నీ రీయాక్టివేట్ అవుతాయి.
ఆ!
దరిద్రం అట్లా అట్లా ఉంటుంది మనకి. అయిపోయింది, లోకాలకు వెళ్ళిపోయాడు, అన్ని నరకం అనుభవించాడు, బాధ ఉంటే బాధ అనుభవిస్తాడు, పుణ్యం ఉంటే పుణ్యం అనుభవిస్తాడు, హ్యాపీగా ఉంటాడు. కొంతవరకు అక్కడ ఒక రకమైనటువంటి సుషుప్తిలో ఉంటాడు. ఆ లోకాల్లో ఉన్నాడంటే నామరూప గుణాలకు అతీతమైనటువంటి స్థితిలో హాయిగా ఉన్నాడు. హాయి మళ్ళీ రీఆగమనం అవుతాడు, మళ్ళీ
మళ్ళీ వస్తాడు.
రీ ఎంట్రీ అవుతాడు, కంబ్యాక్ అవుతాడు. కంబ్యాక్ అయి భూమండలంలోకి రాగానే, భూమండల ఆవరణ, భూలోక ఆవరణలోకి రాగానే వాడి యొక్క ప్రవృత్తులు, వాడి యొక్క సంస్కారాలన్నీ రీయాక్టివేట్ అవుతాయి. దాని ప్రకారం వాడు ఇంకో జన్మం తీసుకుంటాడు. ముందుగా ఏం జరుగుతుంది, వాడు తండ్రిని సెలెక్ట్ చేసుకుంటాడు. ముందు భూ వాతావరణంలోకి రాగానే నా తండ్రి ఎవడు అని చూసుకుంటాడు.
హ్మ్.
తండ్రిని చూస్తాడు,
అవును.
హ్మ్.
వస్తాయి.
తండ్రిని చక్కగా చూసుకుంటాడు. తండ్రిని ముందు తండ్రిని కనిపెట్టుకుంటాడు. తండ్రిని కనిపెట్టి తండ్రితో ఇలా మాట్లాడతాడు, నేను ఇప్పుడు నీలోకి ప్రవేశిస్తున్నా, నీకు నేను ఏ విధంగానూ ఇబ్బంది కలిగించను, నీ దేహ వ్యవస్థలకి ఏ విధంగానూ అపాయం కలిగించను, ఎక్కడో మూలన కూర్చుంటా అని చెప్పి అభౌతికంగా ఒక అగ్రిమెంట్ చేసుకొని తన యొక్క నాభి ద్వారా లోపలికి వచ్చేస్తాడంట.
నాభి ద్వారా లోపలికి వచ్చేసేసి ఈ ఎప్పుడైతే అతని ఇంకా అక్కడి నుండి వాడికి ఇంకా వివాహము ఇవన్నీ వచ్చేస్తాయి. ఎప్పుడైతే లోపలికి వెళ్ళిపోయాడో ఇంకా వ్యవస్థలైనా వాడు పెళ్లి చేసుకోవాలి అన్నీ వచ్చేస్తాయి. పెళ్లి చేసుకోవాలని ఆలోచన వచ్చేస్తుంది వాడికి. అర్థం ఎక్కువ టైం ఉండడు, మళ్ళీ నాభిలో 3 నెలలు 4 నెలలు ఉంటాడు అంతే. వాడి టైం అంతే. 3 నెలలు 4 నెలలు పెళ్లి కాలేదనుకోండి, వాడి దరిద్రం, వీడు చచ్చిపోతాడు అక్కడే, ఆ కణం పోతుంది. మళ్ళీ రీస్టార్ట్, మళ్ళీ ఇంకోసారి ట్రై చేస్తాడు అదే తండ్రి మీద. అర్థమవుతుందండి? ఇట్లా నడుస్తుంది. ఎప్పుడైతే పెళ్ళయి చక్కగా వ్యవస్థ అయిపోయిందో ఈయన గర్భం నుండి తల్లి గర్భంలోకి ప్రవేశిస్తాడు దర్జాగా. మాతృగర్భంతో మాతృగర్భాన్ని అడగడు, ఇదిగో నేను నీ గర్భంలో ప్రవేశిస్తున్నా, నాకు కొంచెం నవమాసాలు అనేసి అడగడు. అర్థమైందా? డైరెక్ట్గా దర్జాగా ఒక కింగ్ లాగా వెళ్ళిపోతాడు. అయిపోయింది కదా, సగం యుద్ధం అయిపోయి యుద్ధం చేసి వెళ్తాడు. మరి మామూలుగా కదా, ఎందుకు కింగ్ లాగా వెళ్తాడంటే అలా మాతృగర్భంలోకి వెళ్ళేటప్పుడు భయంకరమైనటువంటి యుద్ధం చేస్తాడు. భయంకరమైనటువంటి యుద్ధం. వాడు జీవితం మొత్తం చేసే యుద్ధం వేరే వ్యవస్థ అయితే ఇక్కడైతే భయంకరమైన యుద్ధం చేస్తాడు అట్లా మాతృగర్భంలోకి వెళ్ళడానికి. అర్థమవుతుందండి? వెళ్ళిన తర్వాత తను మియాసిస్ అంటారు, తను అక్కడ ఫలదీకరణం అవుతాడు. ఏం చేస్తాడు? ఒక కణాన్ని ఒక కణాన్ని డెవలప్ చేసుకుంటూ కణాలను విభజన చెందుకుంటూ తన ప్రవృత్తి ఎలా ఉందో, తన సంస్కారం ఎలా ఉందో, తన గుణాలు ఎలా ఉన్నాయన్న దాన్ని బట్టి తను ఒక రూపాన్ని నిర్మించుకుంటాడు. అర్థమైందండి? ఇక్కడ తండ్రిని చూశాడు కదా, తండ్రి ఎలా ఉన్నాడో చూశాడు కదా, ఆ చిత్రం కనబడుతుంది, ఆ పోలికలతో నిర్మించుకుంటాడు.
అవును.
సాధారణంగా ఎక్కువగా పిల్లలకి తండ్రి పోలికలు వస్తాయి, తల్లి పోలికలు చాలా తక్కువ వస్తాయి. తల్లి యొక్క దేహ బలం పిల్లలకు వస్తుంది ఎక్కువగా, ఆవిడ యొక్క ఆరోగ్యం, ఆవిడ యొక్క సామర్థ్యం ఇవి వస్తాయి పిల్ల, ఆవిడ యొక్క మేధాశక్తి ఇవి వస్తాయి ఎక్కువగా. పోలికలు మీరు గమనిస్తే తండ్రి పోలికలు వస్తాయి. ఆడపిల్లలకి మగపిల్లలకి తండ్రి పోలికలు ఎక్కువగా వస్తాయి మీరు గమనిస్తే, తండ్రిని చూసి వచ్చాడు కాబట్టి.
అవును.
అది రేర్ కేసులో తల్లి పోలికలు వస్తాయి లైట్గా. అర్థమైందండి? చక్కగా అట్లా నిర్మాణం చేసుకున్నాడు, నవమాసాలు 9 మాసాలు అట్లా నిర్మాణం చేసుకొని తండ్రి యొక్క పోలికలతో చక్కగా బయటకు వస్తాడు. అలా బయటకు వచ్చాడు కాబట్టి తండ్రి అంటే 14 సంవత్సరాల వరకు వాడికి ఒక భయం ఉంటుంది. అర్థమైంది? సైకలాజికల్గా ఎందుకు తండ్రి అంటే భయం, అమ్మ అంటే ఎందుకు భయం ఉండదు అంటే, అమ్మ అంటే అసలు జీన్స్లోనే ఉండదు భయం.
అవును గురుజీ.
అమ్మ కొడుతుందన్నా భయపడ్డు, అమ్మ తిడుతుందన్నా భయపడ్డు, అమ్మ అంటేనే భయం ఉండదు. ఎందుకంటే నేను యుద్ధం చేసి సంపాదించుకున్న మాతృగర్భాన్ని.
అవును గురు.
కానీ ఇక్కడ తండ్రి అడిగాడు, అడుక్కున్నాడు, నేను నీకు ఏ విధంగా ఇబ్బంది కలిగించను బాబు, నాకు నీ అవకాశం, నీ ఒక అవకాశంగా కావాలి నాకు ఉపాధి అని అడిగాడు.
ఇక్కడ ఒక విజయాన్ని సాధించు.
కాబట్టి 14 సంవత్సరాల వరకు ఆ విధమైనటువంటి స్మృతి ఉంటుంది. అందుకని తండ్రి అంటే భయపడతాడు. 14 దాటిన తర్వాత ఇక భయపడ్డు.
తండ్రిని లెక్క చేయడు. అవి సంస్కారాలన్నీ వచ్చేస్తాయి, వాడి పూర్వ అంశాలన్నీ వచ్చేస్తాయి, వాడు ఒక జీవన విధానాన్ని మళ్ళీ కొనసాగించుకుంటాడు, మళ్ళీ చచ్చిపోతాడు. ఇట్లా ఇట్లా ఉంటుంది. ఎవరైతే జీవితంలో భగవద్గీత ద్వారా తన లోపల ఉండేటటువంటి సంస్కారాలను పూర్తిగా తొలగించుకొని పదే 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 జన్మ కలగడానికి కారణమవుతున్నటువంటి అంశాలను చక్కగా నిర్మూలించుకొని ఒక సమృద్ధిగా మరణిస్తారు కదా.
అవును. అవును.
పూర్తి స్థాయి సమృద్ధితో ఎవరైతే మరణిస్తారో వాళ్ళు పితృలోకాల్లో ఉంటారు, ఎప్పుడు ఉంటారు చిరంజీవులాగా. ప్రతి వంశంలోనూ వాళ్ళు ఉంటారు. అర్థమైంది? ప్రతి వంశంలోనూ కుల మతాలతో సంబంధం లేకుండా, ప్రతి వంశంలోనూ, ప్రతి దేశ కాలతో సంబంధం లేకుండా ప్రతి వాళ్ళకి పితృదేవతలు ఉంటారు.
హ్మ్.
అర్థమైంది? వాళ్ళకి బలం కలగాలి అంటే నువ్వు చేసే అనుష్ఠానమే వాళ్ళకి బలం. అర్థమైంది? మనం చేసే అనుష్ఠానం ఏదైతే ఉందో అదే వాళ్ళు బలంగా తీసుకుంటారు. వాళ్ళు అక్కడ బలంగా ఉన్నారనుకోండి, వేరు బలంగా ఉందనుకోండి, నీ వంశం బలంగా ఉంటుంది. అర్థమవుతుందా? నీ వంశం బలంగా ఉంటుంది. నేను లాజిక్గా కూడా నేను మీకు కొన్ని చెప్తా ఎలా పితృదేవతలు మనల్ని సహాయం చేస్తారు. ఇప్పుడు కొన్ని సందర్భాలు మీరు గమనించండి, మీకు ఎవ్వరు తెలియదండి. ఒక ప్లేస్లో వచ్చారు, ఒక ప్లేస్కి వెళ్ళారు, మీకు అసలు ఎవ్వరు తెలీదు, నో వన్, ఎవ్వరు తెలియదు మీకు.
హ్మ్.
ఆ టైంలో మీకు బాగా దాహం వేస్తూ ఉంటుంది, నీళ్లుంటే బాగుంటుందని అనిపిస్తుంది. అంటే ఆ పక్క కొట్టోడో లేకపోతే ఆ పక్కన వ్యక్తో వెంటనే వాటర్ బాటిల్ ఇచ్చేసి తాగండి అంటాడు.
హ్మ్.
ఇప్పుడు నన్ను గమనించారా ఇట్లాంటి? మీకు అసలు తెలియదు, ఎవ్వరు తెలియదు.
గమనించాము.
తెలిస్తే ఓకే అడుగుతారు, సహాయం పొందుతారు.
అదే.
మీకు సహాయం లేని చోట కూడా మీరు చక్కగా సహాయం పొందుతున్నారంటే అక్కడ పితృదేవతలు బలంగా ఉన్నారని అర్థం.
హుహు.
వాళ్ళు ఏ రూపంలోనైనా రాగలుగుతారు, నిన్ను అలా చేయి పట్టుకొని దాటించగలుగుతారు సమస్యలను. అర్థమవుతుంది?
అవును.
పితృదేవతలు బలంగా లేరు అనుకోండి, మీకు నలుగురున్నా సరే సహాయం అందదు. మీ చుట్టూ నలుగురున్నా కూడా సహాయం రాదు.
హ్మ్.
మీరు అండమాన్ నికోబార్ దీవులు అరణ్యాల్లో కూర్చున్నా మీకు ఎక్కడి నుండో అక్కడి నుండి సహాయం వస్తుంది. అది పితృదేవతల యొక్క వైబ్రేషన్స్.
హ్మ్.
ఇట్లా శాస్త్రం అనేది ఉదాహరణలతో చెప్పుకుంటూ వచ్చింది. ఇట్లా వ్యవస్థలు ఉంటాయి, ఇన్ని లోకాలు ఉంటాయి, ఇన్ని కథలు ఉంటాయి, ఇంత జర్నీ ఉంటుంది మనది.
హ్మ్.
అర్థమైంది? ఎలా ఇది, ఎలా దీన్ని ఎలా నిరూపిస్తాము అంటే, ఎలా అయితే జీవుడు నిద్రపోతున్నప్పుడు మీరు నిద్రకు ఉపక్రమిస్తారు కదా, నిద్రకి ఎలా అయితే ఉపక్రమిస్తున్నప్పుడు స్వప్నావస్థ, జాగ్రత్త అవస్థ, ర్యాండమ్ ఐ మూమెంట్ అని కొన్ని దశలు ఉంటాయి కదా.
అవును. అవును.
ముందుగా మీరు నిద్ర అవ్వగానే భూతం అవుతారు, తర్వాత నెమ్మదిగా
హ్మ్.
ప్రేతం అవుతారు.
ప్రేతమవుతుంది.
ఈ ప్రేత కళలు, పీడ కళలు ఇవన్నీ వస్తూ ఉంటాయి.
హ్మ్.
అర్థమవుతుందండి? ప్రేతం అవుతారు. తర్వాత ఒక డిస్టర్బ్డ్ స్లీప్ ఇట్లాంటివి కలుగుతూ ఉంటాయి.
పిశాచ్.
అక్కడ అసలు దేహమే ఉండదు కదా. ఒక్కొక్కసారి దేహం స్తంభించినట్టుగా అనిపిస్తుంది మీకు.
అవును.
నిద్రలో జరిగేటటువంటి అంశాలన్నీ మరణం తర్వాత కూడా జరుగుతాయి అలానే. అర్థమైందా? విత్ ప్రూఫ్ లేకుండా మన శాస్త్రం మాట్లాడదు.
అవును.
విత్ లాజిక్స్ లేకుండా, ప్రూఫ్లు లేకుండా నోటికొచ్చినట్టుగా మాట్లాడదు. దీని తర్వాత సుషుప్తిలోకి వెళ్తాం కదా, అది బ్రహ్మాండం దాటినటువంటి స్థితి. అక్కడ మీరు నిరామయ స్థితిలో ఉంటారు, మీకు అప్పుడు పాపమే లేదు.
హ్మ్.
అర్థమైందండి?
అవును.
సో ఆ విధంగా ఒక్కొక్క స్థితి ఉంటుంది. అక్కడ జీవుడు ఆ విధమైనటువంటి స్థితిలో కొంతకాలం జీవిస్తాడు. మళ్ళీ సుషుప్తి నుండి మీరు బయటకు రాగానే నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఇవన్నీ యాక్టివేట్ అవుతాయి. ఎప్పుడైతే దేహంతో వచ్చారో మళ్ళీ ఇదిగో నేను ఇది, నా అహంకారం ఇది, నాది ఇది, ఎలా రీయాక్టివేట్ అవుతున్నాయి అవి?
అవును.
అవునా కదా? అవి మళ్ళీ నిద్రాణావస్థలోకి వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడైతే దేహం దగ్గరకు రాగానే ఎలా అయితే రీయాక్టివేట్ అవుతున్నాయో అలా నీ ప్రయాణం ఉంటుంది నిద్రలాగానే. అర్థమవుతుంది? అందుకని పితృదేవతలకి మీరు అనుష్ఠానంతో వాళ్ళని బలంగా చేయాలి అని అనుకుంటే భగవద్గీత is the best.
అవును.
భగవద్గీతని అన్ని రకాలుగా ఉపయోగింది. ఎందుకంటే ఇది డైరెక్ట్ భగవానుడు ఈ సిస్టమ్ని క్రియేట్ చేశాడు.
అవును.
ఇంత పెద్ద సిస్టమ్ని క్రియేట్ చేశాడు. ఇన్ని లోకాలు, 14 లోకాలు, ఇంత పెద్ద పాలకులు, అష్టదిక్పాలకులు, సముద్రాలు ఉంటాయి. పాల సముద్రం అని, వెన్న సముద్రం అని, నెయ్యి సముద్రం అని, రకరకాల సముద్రాలు ఉంటాయి విశ్వంలో. అర్థం? పాల సముద్రం తెలుసు కదా, పాల సముద్రాన్ని పితికి అమృతాన్ని తెచ్చారు. పాల సముద్రంతో పాటు నెయ్యి సముద్రం కూడా ఉంటుంది,
అవును. హ్మ్.
పెరుగు సముద్రం కూడా ఉంటుంది,
ఎప్పుడు వినలేదు గురుజీ అసలు. పాల సముద్రం
ప్రేమ సముద్రం.
ఇవన్నీ ఉంటాయి సముద్రాలు.
ఏంటో అసలు.
పాల సముద్రం ఒక లోకంలో ఒక ప్లేస్లో ఉంటుంది, పెరుగు సముద్రం ఇంకో చోట, సప్త సముద్రాలు ఉంటాయి అక్కడ కూడా.
అవును.
అంటే ఇంత విశ్వాన్ని, ఇంత వ్యవస్థని నిర్మించినటువంటి భగవానుడితో మీరు కనెక్ట్ అవ్వాలి.
అంటే భగవద్గీత.
మేనేజర్లతోనో ప్యూన్లని పెట్టుకుంటే ఏం వస్తుంది? ఏమీ రాదు. డైరెక్ట్ భగవానుడికి లెటర్ కొట్టాలి. ఇదిగో నా పరిస్థితి ఎట్లా ఉంది, నన్ను నా పితృదేవతలు బలంగా ఉండాలి అనేటటువంటి భావాన్ని మీరు ప్రకటించాలంటే భగవద్గీత. అంటే డైరెక్ట్ భగవానుడిని పట్టుకుందాం మనం,
ఓకే.
అవును.
మధ్యలో వాళ్ళని వద్దు.
ఎక్సలెంట్ గురుజీ. అసలు చాలా రోజుల నుంచి డౌట్ ఉంది నాకు. ఇంత క్లారిటీగా క్లియర్గా ఈ రోజు క్లియర్ అయింది డౌట్. ఎన్నిసార్లు ఎంతమందిని అడిగాను కానీ నాకు క్లియర్ అవ్వలేదు. డౌట్ డౌట్ గానే ఉంటుంది అది పితృదేవతలు అనేది.
ఎందుకంటే
జన్మ దోషాలు ఉంటాయి, రకరకాల దోషాలతో ఉంటారు. అందరూ భగవద్గీతను పట్టుకోవాలంతే. దాన్ని ఏ విధంగా మనం అనుష్ఠానం చేస్తే ఎలా ఇప్పుడు మనం ఎట్లా అంటే భగవద్గీతను ఎలా ఫోకస్ చేయొచ్చు, భగవద్గీతను పితృదేవతలు ఉద్ధరింపు, పితృదేవతలలో శక్తి పెరిగే విధంగా, పితృలోకాలకి శక్తిని అందించే విధంగా ఎలా భగవద్గీతను అందుకుంటాం, నీ యొక్క ఎనర్జీస్ పెరగడానికి ఎలా భగవద్గీతని అధ్యయనం చేయాలి, మీ తరువాతి తరాల వాళ్ళకి ఎనర్జీస్ పెరగడం కోసం ఎట్లా భగవద్గీతను అధ్యయనం చేయాలి, ఇదే సాధన భగవద్గీత హీలింగ్ అంటే. అర్థమైందా? సో ఇప్పుడు మనం చేసేది పూర్తిగా మీ వ్యవస్థలు, మీ యొక్క కుండలిని వ్యవస్థ, మీ యొక్క శక్తి వ్యవస్థలన్నీ ఎనర్జైజ్ అయ్యే విధంగా మనం ఇప్పుడు చేస్తున్నటువంటి వ్యవస్థ ఉంటుంది.
అసలు ఎక్సలెంట్, చాలా డౌట్స్ క్లియర్ అయ్యాయి. ఎన్ని రోజుల నుంచో ఉన్నదో ఈ డౌట్.
నేను పితృదేవతల మీద చాలా రీసెర్చ్ చేశాను, చాలా రీసెర్చ్ చేశాను. నేను రీసెర్చ్ ఓరియంటెడ్ సైంటిస్ట్ని కాబట్టి, సైంటిస్ట్ లాంటి వాళ్ళం కాబట్టి, ఈ పరిశోధన వ్యవస్థలో ఉన్నాం కాబట్టి పితృదేవతలు మీ దగ్గరకు వస్తారు, రకరకాల మారు వేషాల్లో వస్తారు, మారు రూపంలో వస్తారు. తెలుసా మీకు అది?
తెలియదు.
మారు రూపాల్లో వస్తారు. మీ తాత ముత్తాత వీళ్ళందరూ కూడా ఎప్పుడైనా మీరు బాధపడుతున్నప్పుడు ఏ అసలు హోపే మనకు ఉండదు, ఎక్కడ నుండి సహాయం రాదు. అప్పుడు పితృదేవతలే మీకు వచ్చి ఆ సమస్యని చక్కగా దాటించి వెళ్ళిపోతారు. అర్థమైందా? పితృదేవతలకు మీరు బలం కలిగించేటటువంటి వ్యవస్థలో మీరు ఉన్నప్పుడు అది జరుగుతాయి. మీరు చాలా గుర్తించవచ్చు, మీరు చాలా అవన్నీ మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ముక్కు మొహం తెలియని వాళ్ళు వచ్చేసేసి మీకు సహాయం చేసి వెళ్ళిపోయిన సందర్భాలు చాలా ఉంటాయి చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు.
ఉంటాయి కదా.
ఎవరు వాళ్ళు? పితృదేవతలే. అర్థమవుతుందండి?
అవును.
అందుకని పితృదేవతలు వేర్లు, దానికి బలం ఇవ్వాలి అంటే వన్ వే భగవద్గీత.
భగవద్గీత.
మీరు ఏమీ చేయొద్దు, భగవద్గీత ఒక్కటి పట్టుకుంటే అన్నీ అవుతాయి, కల్పవృక్షం అనమాట.
మరి ప్రతి జీవి మళ్ళీ రావాల్సిందేనా భూమి మీదకి? అంటే ఇప్పుడు మేము
తనకి జన్మకి కారణం ఒకటి ఉంటుంది. ప్రతి జీవుడికి జన్మించడానికి ఒక కారణం ఉంటుంది. జన్మ కారణం అనేది ఉంది కదా.
అవునండి.
నువ్వు ఆ కారణాన్ని తొలగించుకున్నంత కాలం జన్మిస్తూనే ఉంటావు. ఉదాహరణకి ఇప్పుడు ఒక రోగం వచ్చింది, మన శరీరంలో ఒక రోగం ఉంది, రోగానికి ఒక కారణం ఉంది, ఉందా లేదా?
ఉంది గురు.
నువ్వు ఆ కారణం తొలగించుకోకుండా మందులు వేసుకోవచ్చు, డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు, ఆపరేషన్ల మీద ఆపరేషన్లు చేయించవచ్చు, సర్జరీల మీద సర్జరీలు చేయించుకున్నా ఆ రోగం తగ్గదు.
అవునండి.
ఎలా అయితే రోగ కారణం తీయకుండా రోగం తగ్గదు, భవకారణం తెలియకుండా భవరోగం తగ్గదు.
అర్థమైందా? సో నీ భవకారణాన్ని తొలగించడానికి భగవద్గీతే మార్గం. అర్థమైంది? అందుకే వైద్యో నారాయణో హరి అంది. ఆయన వైద్యుడు, నారాయణుడు హరి. ఎలా వైద్యుడయ్యాడు అంటే నీ భవరోగానికి కారణాన్ని తీసే వైద్యుడు ఆయన.